అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to my channel.
చండీగఢ్లోని రాక్ గార్డెన్లో ఉన్నాను నేను ఇప్పుడు. దీన్ని మ్యాన్ మేడ్ స్కల్ప్చర్ గార్డెన్ అని కూడా అంటారు. దీనికి చాలా హిస్టరీ ఉంది. ముందుకు వెళ్ళి ఈ స్కల్ప్చర్ గార్డెన్లో ఉన్న విశేషాలేంటో చూద్దాం.
ఢిల్లీ నుంచి కొంతమంది లేడీస్ చండీగఢ్ షిమ్లా టూర్ ప్లాన్ చేసుకున్నారు. ఆ టైంలో మా వారు చాలా బిజీగా ఉన్నారు. పిల్లలకు సాటర్డే సండే హాలిడే కావడంతో వాళ్ళని తీసుకొని సరదాగా చండీగఢ్ షిమ్లా టూర్ వెళ్దామని నేను డిసైడ్ అయ్యాను. మేమంతా బస్సులో ఢిల్లీ నుంచి అర్లీ మార్నింగే చండీగఢ్ బయలుదేరాము. హర్యానా గవర్నర్ మన తెలుగువారైన బండారు దత్తాత్రేయ గారు. ఆయన అధికారిక నివాసమైన రాజ్భవన్ చండీగఢ్లో ఉంటుంది. మేము ఎలాగూ చండీగఢ్ వెళ్తున్నాం కాబట్టి రాజ్భవన్కి వెళ్ళి గవర్నర్ గారిని కలవాలి అనేది మా అందరి ప్లాన్. ఈలోగా కాస్త టైం దొరకడంతో ముందుగా రాక్ గార్డెన్కి వెళ్ళాము.
రాక్ గార్డెన్ చూడాలంటే కనీసం 2 గంటలైనా ఫ్రీ టైం చూసుకొని మనం రావాల్సి ఉంటుంది. ఇండస్ట్రియల్ వేస్టేజ్ అలాగే ఇళ్లలో పనికిరావని చెప్పేసి పడేసిన వస్తువులను తీసుకొచ్చి కూడా ఇక్కడ అందమైన శిల్పాలుగా తయారు చేశారు. మీరు చూడొచ్చు, ఇక్కడ చాలా రకాలైన స్కల్ప్చర్స్ కనిపిస్తున్నాయి, రాక్స్ కనిపిస్తున్నాయి. అంటే ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుంచి రకరకాల షేప్స్లో ఉన్న బర్డ్స్ లాంటివి, యానిమల్స్ లాంటి వాటిని తీసుకొచ్చేసి ఇక్కడ ఈ రాక్ గార్డెన్లో పెట్టారు. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇక్కడ కనిపిస్తున్నాయి అన్ని పింగాణి ప్లేట్స్, అంటే పగిలిపోయిన పింగాణి ప్లేట్స్ని కూడా ఇక్కడ ఈ రాక్ గార్డెన్లో డిజైనింగ్ కోసం వాడారు. ఇదిగోండి మీరు ఎక్కడ చూసినా కూడా ఇక్కడ క్లీన్ అండ్ గ్రీన్గా కనిపిస్తుంది. ఇంకొక వైపు ఎటు చూసినా పచ్చదనం, జలపాతాలు, వాటి హోరుతోటి ఈ ప్రాంతం అంతా ఎంత హాయిగా అనిపిస్తుందో. చండీగఢ్లోనే కాదు, మన దేశంలోనే ఫేమస్ టూరిస్ట్ ప్లేస్గా మారిన ఈ రాక్ గార్డెన్ని ఒకప్పుడు నెక్ చాంద్ సైని అనే ఒక గవర్నమెంట్ అఫీషియల్ 1957లో సీక్రెట్గా తయారు చేయడం ప్రారంభించాడు అనే విషయం తెలుసుకుంటే మనకి ఆశ్చర్యం వేస్తుంది. తనకున్న క్రియేటివిటీని, తన డెడికేషన్ని ఈ బొమ్మల్లో చూడొచ్చు. ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఈయన ఈ రాక్ గార్డెన్ని కట్టడం మొదలుపెట్టాడు. తన జాబ్ అయిపోయిన తర్వాత ఫ్రీ టైంలో ఎక్కడెక్కడి నుంచో ఇలా బర్డ్స్, యానిమల్స్ రూపంలో ఉన్న షేప్స్ని, పనికిరాని వ్యర్థాలని తీసుకొచ్చేసి ఇలా అందమైన శిల్పాలుగా మలిచేవాడు. ఆ తర్వాత వచ్చిన పాలకులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఇది చాలా అందంగా ఉందని రాను రాను వాటిని డెవలప్ చేయడం మొదలుపెట్టారు. అందుకే ఇప్పుడు మనకి ఇలాంటి అందమైన రాక్ గార్డెన్ లభించిందని చెప్పొచ్చు.
మొత్తం ఈ రాక్ గార్డెన్ 40 ఎకరాల్లో ఉంటుంది. కనీసం 2 గంటలైనా మనం టైం స్పెండ్ చేస్తే ఇక్కడ ఉన్న అద్భుతమైన కళాఖండాలను చూడొచ్చు. ఈ పక్కనే ఉన్న గేట్ నుంచి వెళ్ళి దీని నుంచి వచ్చేస్తాము. అంటే ఒక గేట్ నుంచి వెళ్ళి ఇంకో గేట్ నుంచి ఇది ఎగ్జిట్ ఉంటుంది. అబ్బా, రాక్ గార్డెన్లో ఇది బాగుంది, ఇది బాలేదు అనేదే లేదు. అసలు ఎక్కడ చూసినా కానీ క్రియేటివిటీ కనిపిస్తుంది. అంటే ఒక మనిషి తన ఇంట్రెస్ట్ని ఇలా ఒక పని రూపంలో పెడితే ఎంత అందమైన శిల్పాలు కావచ్చు, ఎంత అందమైన విషయం బయటకు వస్తుంది అనేది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. చూడండి, అసలు ముందుకు వెళ్తున్న కొద్దీ అందమైన స్కల్ప్చర్స్ కనిపిస్తూనే ఉన్నాయి. ఏది చూసినా ఎంత అద్భుతంగా అనిపిస్తుందో, ఎంత ఎగ్జైటింగ్గా అనిపిస్తుందో నాకైతే ఇవన్నీ చూస్తుంటే. రండి, ఇంకా ముందుకు వెళ్తే ఇంకా ఎన్నో అద్భుతాలని మనం చూడొచ్చు. అగ్గిపుల్ల, సబ్బు బిళ్ళ, కుక్కపిల్ల కాదేది కవిత కనర్హం అన్నాడు శ్రీశ్రీ. సేమ్ ఇలాగే ఏ పనికిరాని వస్తువు కూడా ఇక్కడ అద్భుతమైన కళాఖండంగా కనిపిస్తోంది. ప్రస్తుతం నేను రాక్ గార్డెన్లోని డాల్స్ మ్యూజియం ఏరియాలో ఉన్నాను. చూడండి, మన ఇంట్లో కానీ ఇంకెక్కడైనా సొసైటీలో కనిపించవు, పనికిరానివి అని పడేసిన వస్తువులన్నీ కూడా ఇక్కడ అద్భుతమైన డాల్స్గా, బొమ్మలుగా మారిపోయాయి. మీరు ఇక్కడ చూడొచ్చు వాటిని.
చండీగఢ్లో ఫేమస్ టూరిస్ట్ ప్లేస్గా మారిన ఈ రాక్ గార్డెన్ ఒకప్పుడు దీన్ని సీక్రెట్గా కట్టడం ప్రారంభించారు అంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. నెక్ చాంద్ సైని అనే ఒక గవర్నమెంట్ అఫీషియల్ 1957ఏడులో ఎవరికీ తెలియకుండా రహస్యంగా దీన్ని తయారు చేయడం మొదలుపెట్టాడు. ఈ రాక్ గార్డెన్ని తన క్రియేటివిటీని, హ్యూమన్ ఇంట్రెస్ట్, అలాగే ఒక వ్యక్తి డిటర్మినేషన్ అనేది ఎలా ఉంటుంది ఓ పని పట్ల అనేది ఇక్కడ ఉన్న వాటిని చూస్తే మనకి అర్థమవుతుంది. 1957లో నెక్చాంద్ సైని అనే గవర్నమెంట్ అఫీషియల్ ఈ రాక్ గార్డెన్ని కట్టడం ప్రారంభించారు.